Hi friends, నమస్తే అండి. Welcome back to my channel. మీరు ఎర్లీ మార్నింగ్ breakfast ఎప్పుడు ఒకే రకంగా తిని బోర్ కొడుతుందా? అయితే ఒక్కసారి ఇలా మహారాష్ట్ర ట్రెడిషనల్ రెసిపీని ట్రై చేసి చూడండి. చూడటానికేమో ఊతప్పంలాగే ఉంటుంది, కానీ ఊతప్పం కాదండి. ఊతప్పం ఎంత సాఫ్ట్గా ఉంటుందో దానికన్నా సాఫ్ట్గా ఉంటుంది. అంతేకాదండి, దీనిలోకి మంచి కాంబినేషన్ చట్నీ కూడా చూపించబోతున్నానన్నమాట. ఈ రెసిపీ పేరేంటో తెలుసుకోవాలనుందా? అయితే వీడియోని చివరి వరకు చూసేయాల్సిందే అనమాట. ఒక బౌల్ తీసుకొని దీనిలోకి మూడు కప్పుల బియ్యాన్ని తీసుకోవాలన్నమాట. ఇక్కడ బియ్యం అన్నది మనం ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసుకునేటువంటి బియ్యమేనండి. తర్వాత దీనిలోకి ఏ కప్పుతో బియ్యం తీసుకున్నామో అదే కప్పుతోని వన్ కప్ శనగపప్పు, వన్ కప్ మినప్పప్పు, వన్ టీ స్పూన్ మెంతులను వేసుకొని మంచినీళ్ళతో శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలన్నమాట. ఇలా కడుక్కున్న తర్వాత ఇవి నానడానికి సరిపడా వాటర్ అన్నది యాడ్ చేసుకుని కనీసం ఆరేడు గంటలు నానబెట్టుకోవాలండి. నేనైతే ఏడు గంటలు నానబెట్టుకున్నానన్నమాట. ఏడు గంటలు అయిన తర్వాత ఈ పప్పుని మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ మనం రుబ్బుకోవచ్చు. నేనైతే గ్రైండర్లోకే వేసుకొని తర్వాత మనం నానబెట్టుకున్నప్పుడు వాడుకున్నటువంటి వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ని కొంచెం కొంచెం పోసుకుంటూ మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. అయితే నేను ఇక్కడ రుబ్బుకున్న పిండంతా మాత్రము ఈ రెసిపీలోకి నేను వాడట్లేదన్నమాట. కొంచెం పిండి మాత్రమే వాడుకుని మిగతాది పక్కన పెట్టేసుకుంటున్నాను. ఎంత కావాలో అంత పిండిని ఒక బౌల్లోకి తీసుకొని దీనిలోకి పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని చేత్తో బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా చేసుకోవటం వల్ల దీనిలోని ఎయిర్ బబుల్స్ అన్నవి వస్తాయన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రాత్రంతా పక్కన పెట్టుకుందాము. అంతలోకి దీనిలోకి మంచి చట్నీ చూపించబోతున్నానండి. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి వన్ టీ స్పూన్ జీలకర్ర, ఫైన్గా చాప్ చేసినటువంటి వన్ టేబుల్ స్పూన్ అల్లము, ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని ఒక్క నిమిషం వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి మీకు రుచికి అనుగుణంగా ఎండుమిరపకాయలను వేసుకోవాలండి. నేనైతే నాలుగు ఎండుమిరపకాయలను వేసుకున్నాను. అంతేకాదండి, ఈ చట్నీ అన్నది మంచి కలర్ రావటం కోసం కాశ్మీరీ రెడ్ చిల్లీ కూడా ఒకటిని వేసుకొని వీటన్నిటిని ఒక్క నిమిషం వేపుకోవాలన్నమాట.
ఇలా వేపుకున్న తర్వాత ఫైన్గా చాప్ చేసినటువంటి మూడు మీడియం సైజు టమాటాలను కూడా వేసుకొని దీనిలోకి రుచికి అనుగుణంగా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ టమాటాలన్నవి కొంచెం మెత్తపడాలన్నమాట. మరి ఎక్కువ మెత్తపడిన అవసరం లేదు. అలా వచ్చే అంతవరకు మగ్గించుకోవాలన్నమాట. అంతేకాదండి, వాళ్ళైతే ఈ ఈ ట్రెడిషనల్ రెసిపీలోకి కొబ్బరి పాలల్లోని కొంచెం బెల్లము, తర్వాత యాలకుల పొడి కూడా వేసుకుని అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని మనం ఇడ్లీ సాంబార్ని ఎలా తింటామో అలాగా ఈ breakfast మీద అలాగా కొబ్బరి పాలు పోసుకుని వాళ్ళు తింటారనమాట. లేదు అనుకునే వాళ్ళు ఇలా చట్నీ అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చట్నీతోనే ఈ రెసిపీని ఎంజాయ్ చేస్తున్నాను. ఇలా మగ్గినటువంటి టమాటాలను ఒక మిక్సీ జార్ తీసుకొని హాఫ్ కప్పు పల్లీలను కూడా వేసుకుని మనం మగ్గ పెట్టుకున్నటువంటి టమాటాలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకొని ఇది నలగటానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్గా చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇలా తీసుకున్నటువంటి చట్నీలోకి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చిని తాలింపు పెట్టుకుని ఆ తాలింపును కూడా దీనిలో వేసుకుంటున్నాను. ఇలా రెడీ చేసుకున్నటువంటి చట్నీని పక్కన పెట్టుకుందాము. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్కి చూడండి, ఇలా పులిసినటువంటి పిండిలోకి రుచికి అనుగుణంగా ఉప్పును కూడా వేసుకుని కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ పిండి అన్నది మరీ పలుచగాను ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదు అనమాట. అలా ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా రెడీ అయినటువంటి పిండిని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ అన్నది బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని మనం ఊతప్పం ఎలా వేసుకుంటామో అలా వేసుకోవాలండి. అలాగ మనం ఇక్కడ వేసుకున్న తర్వాత చూడండి, రెండు నిమిషాలకి దీని మీద చిన్న చిన్న హోల్స్లా వస్తున్నాయి కదా. ఈ పాయింట్లో మీకు కావాలి అనుకుంటే నూనె కానీ బటర్ కానీ వేసుకోవచ్చు, లేదా ఇవేమీ వద్దు అనుకున్నా కూడాను మూత పెట్టుకుని దీన్ని కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా ఒక్క రెండు నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ మూత తీసి దీన్ని అయితే ఫ్లిప్ చేసుకోవాలి. నేనైతే మాత్రం ఆయిల్తోనే దీన్ని కుక్ చేసుకుంటున్నానండి. ఇంతకీ ఈ రెసిపీ పేరేంటి అనుకుంటున్నారా? ఈ రెసిపీ పేరైతే మాత్రం khaproli అంటారండి. ఇది మహారాష్ట్ర ట్రెడిషనల్ రెసిపీ అన్నమాట. ఇలా రెడీ అయినటువంటి కఫ్రోలీని నేనైతే టమాటా చట్నీతో ఎంజాయ్ చేస్తున్నానండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.